హాయ్ అండి, welcome to Aliza garden. Aliza గార్డెన్లో చూడండి ఈరోజు హార్వెస్ట్ ఏమేమి ఉన్నాయి చూద్దామండి. ఎందుకంటే ఈరోజు మంచి వంకాయలు బాగా వచ్చాయండి, చాలా బాగా వచ్చాయి వంకాయలు. చిన్న డబ్బా చూడండి, అది can, water can, water can అది మామూలుగా మన ఆయిల్ can లాగా ఉంటుంది కదా, ఆ డబ్బాలో చూడండి ఎన్ని వంకాయలు వెళ్ళినాయో ఒక్క మొక్కకి. ఎంత బాగున్నాయండి, చాలా బాగుంటున్నాయి. చిన్న చిన్న డబ్బాలలో కూడా పెంచుకోవచ్చండి ఇట్లా. ఈ మొక్కకు కూడా ఉన్నాయి చూడండి, చిన్నగా ఉంది. ఎంత ఉంది ఆ డబ్బా, చిన్న డబ్బా. చీమలు చుట్టేసినాయండి, ఎందుకో చీమలు ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి కదా. ఇక్కడ కూడా ఒక్కటి ఉంది, తెంపుకుందాము. చాలా ఉన్నాయండి వంకాయలు, చాలా దగ్గర ఉన్నాయి. ఇది వచ్చి పొడవు వంకాయ, గ్రీన్. ఎంతెంత ఉన్నాయి చూడండి. చిన్న చిన్న డబ్బాలు ఒక్క మొక్కకే నాలుగు ఐదు నాలుగు ఐదు ఉంటాయి కదా. అసలు చాలా వస్తున్నాయండి వంకాయలు అయితే కన్నా. తెంపి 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 యాస్ట్కి వస్తుంది కానీ. తెల్ల వంకాయ అండి ఇది, గుడ్డు వంకాయ అంటారు కదా, ఇది గుడ్డు వంకాయ. ఇది వచ్చి మామూలు తెల్ల వంకాయ, మామూలు గుడ్డు వంకాయ, తెల్ల వంకాయ, గ్రీన్ వంకాయ, పొడువు వంకాయ, నాలుగు రకాలు ఉన్నాయండి నా దగ్గర. నాలుగు రకాలు ఉన్నాయి చూడండి వంకాయలు ఎన్ని రకాలు ఉన్నాయో. మొక్క మొక్కకి వంకాయ అండి, మొక్క మొక్కకి అసలు తెంపి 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 యాస్టకు వస్తుంది కానీ మా మొక్కలలో వంకాయలు అయితే తరగట్లేదండి. చాలా బాగా వస్తున్నాయి, చాలా మంచి. చూడండి ఎన్నిసార్లు తెంపాను కదా, చూశారు కదా, ప్రతి వీడియోలో వంకాయలే ఉన్నాయి కదండి. ఇది ఫ్యాషన్ ఫ్రూట్ అండి, ఫ్యాషన్ ఫ్రూట్ చెట్టు మొక్క. దీనికి చూడండి ఎంత మంచి ఫ్లవర్ వచ్చిందో, మన రాఖీ ఫ్లవర్ వచ్చినట్టే వచ్చింది కదా, చాలా అందంగా ఉంటుందండి అది. ఈ మొక్క కూడా ఉన్నాయి, ఇంకా లోపల ఉన్నాయి, తెంపుకుందామండి అందులోనే. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, ఒక్కొక్క మొక్కలు ఎన్ని వెళ్తున్నాయి చూడండి, ఒక్కొక్క చెట్టుకి ఎన్ని వంకాయలు వెళ్ళినాయో. ఇంకా ఉన్నాయండి, ఇంకా తెంపుకుందాము, చాలా వరకు ఉన్నాయి. ఎందుకంటే ఆకులు చాలా ఉన్నాయి, మొక్కలు అన్నీ ఒక్క దగ్గర ఉన్నాయి కాబట్టి కనిపించవు. ఈ మొక్కకు చూడండి ఎన్ని ఉన్నాయో, గుత్తులు గుత్తులు కాసాయి చూడండి, అట్లా గుత్తులు గుత్తులు వచ్చినాయో. ఎక్కడ చూసినా గుత్తులండి, ఎక్కడ చూసినా కాపే, ఎక్కడ చూసినా కాపే.
తెంపి పంచడమే అవుతుందండి నాకైతే కనుక. అందరికీ పంచడం, ఇంకేం చేసుకున్నామండి ఇన్ని మనం ఏం ఇన్ని తినలేము కదా ఒక్కటేసారి, ఎన్ని తినగలుగుతాం కదా. మొక్క మొక్కలో చూడండి, మొక్క మొక్కకి కాపే, మొక్క మొక్కకి కాపే. ఇంక మనం తెంపి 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 ఇంకా నా చేతిలో అయితే కనుక ఇది అయిపోతాయండి. మెల్లగా తెంపుదామంటే రాదండి నాకు, ఎక్కువ తొందర తొందరగా తెంపేసేయాలా, గబ్బ గబ్బ తెంపేస్తాను. అది కోసుకుంటూ ఉండాలంటే అవ్వదు. ఇక మనం చేతితోటే గబగబా తెంపేద్దామనేసి ఇలాగ తెంపుతా తెంపేస్తానండి. ఎందుకంటే వీడియో కూడా పెద్దగా అయిపోతుంది కాబట్టి ఇక ఇలా తొందర తొందరగా తెంపేసుకుంటాను అన్నట్టు నేను. లాంగ్ అయిపోతుంది కదండి వీడియో. ఎక్కడ ఒక్క మొక్కకి తెంపినా కూడా పావు కిలో కాయలు వెళ్తాయి చూడండి, ఎన్ని కాయలు వెళ్ళాయి. టమాటా, గోల్డెన్ టమాటా చూడండి ఎంత మంచిగా ఉంది. గోల్డెన్ టమాటా చాలా బాగా వచ్చింది. ఎన్ని రాలినాయి చూడండి ఇందులో అయితే కన్నా, ఎన్ని మొక్క రాలినాయి పండ్లు, చాలా పండ్లు రాలినాయి. చాలా మంచిగా వచ్చిందండి ఇదైతే. అందులోనే వచ్చింది, నేనేం పెట్టలేదు. అది మొక్క సాయిల్లోనే అది మట్టిలో వచ్చినట్టు ఉందండి. మట్టిలో వచ్చిందో ఎరువులో వచ్చిందో తెలియదు. ఎంత మంచిగా వచ్చింది చూడండి. అసలు కాపు చూడండి ఎలా కాసిందో, ఎంత అసలు కొమ్మలు ఇరిగిపోయినట్టు కాసిందండి. చాలా బాగా కాసాయి. ఈ మొక్క అయితే కన్నా మాకి చాలా మంచిగా ఉన్నాయి. మా పాపకైతే కన్నా సరిపోతుంది తిననికి, రోజు తింటుందండి మా చిన్న పాప, మా మనమరాలు అయితే కన్నా ఇవి చాలా బాగుంటాయి. వంకాయలు చూడండి ఎన్ని వెళ్ళినాయో, రెండు కిలోల పైన ఉన్నాయండి వంకాయలు ఇవి. చూడండి ఎన్ని వంకాయలు ఎంత మంచిగా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. ఇప్పుడు వాటర్ బేర్ తెంపుకుందామండి మనము. రేగ్కాయ, పెద్ద రేగ్కాయ, పెద్ద రేగ్కాయ ఉన్నది మన మొక్కలలో, పెద్ద రేగ్కాయ అవి తెంపుకున్నామండి. చాలా వచ్చినాయండి అసలు, మంచిగా చాలా బాగా వచ్చినాయి అన్ని కాయలు. ఈసారి వచ్చినంత కాపు ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ సారి ఇంత కాపు రావడము. అని వచ్చినాయిలే కానీ నా తెంపాను కదా ఇంతకుముందు రెండు మూడు సార్లు తెంపాను, కానీ కాపు రావడం ఇదేనండి ఇంత ఫస్ట్. చాలా వచ్చాయి. మన పిల్లలు ఇంకా తినేస్తున్నారండి, ఎప్పుడు ఎక్కినప్పుడు తెంపినప్పుడు మొత్తం తినేస్తున్నారు, వాళ్ళంతకు వాళ్ళే కోసుకుని తినేస్తున్నారు. ఇక పైకి వస్తే పిల్లలకి మనం ఏం చెప్పలేం కదా. ఇక రెండు మూడు రెండు మూడు కోసుకొని తినేస్తున్నారు అన్నట్టు, పండనిస్తలేరు వీళ్ళు.
అలాగ వర్షం వచ్చి కూడా కొన్ని రాలిపోయినాయండి దీంట్లో. ఇక పిల్లలు వచ్చినప్పుడు, మన వాళ్ళు ఇల్లు చుట్టాలు వచ్చినప్పుడు, వాళ్ళు ఎవరు వస్తే ఇంకా పండినప్పుడు పండినప్పుడు నాలుగు ఐదు నాలుగు ఐదు తినేస్తారండి తెంపుకొని. ఒకటేసారి మగ్గాల ఒకటేసారి తినాలంటే అవ్వదు కదండి. ఎంత మంచిగా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి అసలు. చాలా ఆనందం ఉందండి, చాలా బాగున్నాయి. చెర్రీ చూడండి, బొంత పండ్లు అంటారు కదా, చెర్రీ, చిన్న చెర్రీస్ చాలా బాగున్నాయి. ఎన్ని వచ్చాయి చూడండి. రేక్కాయలు ఎన్ని వచ్చినాయో, మన వంకాయలు ఎన్ని వచ్చినాయి. మూడు రకాల వంకాయలు కోసాను ఇప్పుడు, నాలుగో రకంది కోయలేవు. అది గుడ్డు వంకాయ, ఇది తెల్ల వంకాయ మామూలుది, ఇది గ్రీన్ వంకాయ సారల్ది. మూడు రకాల వంకాయలు తెంపాను. రేగిపండ్లు చూడండి ఎంత మంచిగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి అసలు. రేగిపండ్లు అయితే కనుక ఎంత మంచిగా ఉందో, ఎంత స్వీట్ స్వీట్గా, ఎంత అసలు ఎంత ఇట్లా మనకు తెంపుకొని ఇట్లా మనం పెంచుకొని తినాలంటే ఎన్ని రోజులు పడుతుంది. ఎంత స్వీట్ ఉందండి ఇదైతే కొరికాను చూడండి, ఎంత మంచిగా ఉంది, చాలా బాగుంది తింటే, చాలా మంచిగా ఉందండి. సరేనండి, ఓకే బాయ్ అండి.